ఇక్కడ చూస్తున్నారు కదా, డప్పు సప్పులతోటి, ఆడపడుచులు హారతులతోటి ఇక్కడ అంగరంగ వైభవంగా ఒక జాతరలాగా, ఊరు ఊరు పండగలాగా అక్కడ ఏదైతే మన ముదల్ మండలంలోని బ్రాహ్మణ్ గ్రామం గ్రామంలో అన్నాభావు సాఠే గారి యొక్క జయంతి వేడుకలను ఇక్కడ అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. లోక్షైర్ అదేవిధంగా సాహిత్యరత్న అన్నాభావు సాఠే గారు యొక్క కృషి గురించి అక్కడ మాట్లాడడం జరిగింది. ఏదైతే అన్నాభావు సాఠే గారు మన చదువుకోకపోయినా ఒకరోజు పాఠశాలకు వెళ్ళి దాదాపు కొన్ని వందల పుస్తకాలు, వందల నవలలు, వందల పాటలు, వందల కవితలు రాసి ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేద మధ్యతరగతి వాళ్ళకి చెందిన ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకందరికీ అతని రచయితల ద్వారా, అతని పాటల ద్వారా చైతన్యపరిచి ఈ సమాజంలో ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రజలకందరికీ మార్పు తీసుకువచ్చినటువంటి నాయకుడు. అంతేకాకుండా అన్నాభావు సాఠే గారు మన భారతదేశంలో ఉన్నటువంటి శివాజీ మహారాజ్ యొక్క జీవిత చరిత్ర గురించి రష్యా దేశంలో వెళ్ళి ఆ రష్యా దేశం ప్రజలకు అందరికీ తెలియపరిచి అక్కడ తన యొక్క స్టాచ్యూను నిర్మించుకునే విధంగా ఎదిగినటువంటి నాయకుడు. అంతేకాకుండా ముంబైని గుజరాత్కు వెళ్లకుండా ముంబైని మహారాష్ట్రకు ఉండి అక్కడ రాజధానిగా చేసినటువంటి నాయకుడు. అంతేకాకుండా మన ఇరవై వేల మంది జనంతో స్వాతంత్రం పోరాటంలో పాల్గొని ముంబై పట్టణంలో అక్కడ దాదాపు ఇరవై వేల మందితో ర్యాలీ తీసి ఆ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి నాయకుడు. ఈ విధంగా తన రచనలు, కవిత్వాల ద్వారా కొన్ని వందల మందికి చైతన్యపరిచి ఈ సమాజంలో నా జాతి ముందుకు ఉండాలి, నా జాతి పైకి వెళ్ళాలి, అంతేకాకుండా నా జాతికి అందరూ గర్వ గర్వపడే విధంగా ఈ ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో అతను చేసినటువంటి కృషి చాలా. అందుకే అతన్ని దైవంగా పోలుస్తూ ఈ విధంగా అతని జయంతి వేడుకలను ప్రతి గ్రామ గ్రామాన జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే కొత్తూరు శంకర్ ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ జెండాను ఎగిరేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి చంద్రమోహన్ గణపత్ గారు, అదేవిధంగా ఉపాధ్యక్షురాలు మన మహిళ ద్రుపద్ బాయ్ గారు, దిగంబర్ గారు, గాయక్వాడ్ సాయినాథ్ గారు, కల్లెడ సాయి గారు, గంగాధర్ గారు, గ్రామ మాదిగ సమాజం నాయకులైనటువంటి రొట్ట గంగాధర్ గారు, రొట్ట ఎల్లయ్య గారు, మైత్రి పోషెట్టి గారు, కండెపల్లి హనుమన్లు గారు, ఆడపడుచులు, అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అన్నాభావు సాఠే నాయకులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి యువకులు, రైతులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నాభావు సాఠే గారి యొక్క ఒక్క వంద ఐదవ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ విజయవంతం చేయడింది. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు మీరు, కొన్ని వందల మంది ఆడపడుచులు ఎంతో చక్కగా ఈ అన్నాభావు సాఠే గారి యొక్క కలర్ ఏదైతే ఎర్రటి చీరలను కట్టుకొని తమ మందరము ఈ దేశంలోని అందరికంటే ముందు మేమే, ఈ ఎరుపుకు నాంది మేమే అంటూ ఈ కార్యక్రమాన్ని అక్కడ అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది.
మా ఆదిగా, మా ఆదిగా మనము అందరికంటే ముందు, ఆదిగా అంటే మనము అందరికంటే ముందు ఈ భూమి మీద వచ్చినామమ్మ. భూమి మీద ఏ జాతి వచ్చింది ముందు తెలుసా? మాదిగ జాతి వచ్చింది. మాదిగ జాతి, మా ఆదిగా, మాదిగ జాతి ఈ భూమి మీద వచ్చింది. అది ఆది జాంబవంతుడు. మీ అందరికి తెలిసే ఉంటారమ్మా. ఆది జాంబవంతుడు విన్నారా? ఆది జాంబవంతుడు మన తాత. మన అందరికి తాత ఎవరు? ఆది జాంబవంతుడు. ఆయన వస్తే ఆయనకు మాతంగి ఋషులు, ఆ మాతంగి ఋషులతోటి మనము ఇట్లా ఒక్కొక్కరు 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 ఈ మాదిగ జాతి వచ్చి ఇయ్యాల గీడ కూస్తున్నాం ఈ టెంట్ కింద అందరం. అది అయితే ఒకప్పుడు అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాత, తాత కంటే తాత, మా తాత ఉన్నప్పుడు మా తాతకు అరే గంగ్యా అని అంటుండే ఊళ్ళో. ఏమంటుండే? అరే గంగ్యా. ఆ జమానా పోయింది. మా నాన్నకేమన్నాడు? అరే భూమా. అరే గంగాకి వెళ్ళి ఆడొచ్చింది, అరే భూమా. అంటే ఆ స్టేజ్కి వచ్చేసినాం మనం, అరే భూమా. ఇప్పుడు నాకేమంటున్నారు అంటే శంకరన్న అంటున్నారు నియోజకవర్గం మొత్తం మీద. ఎవరంటున్నారు? మాదిగ జాతిలో పుట్టినటువంటి నా బంధువులు కాదు, ఈ మాదిగ జాతిలోనే కాదు, యావత్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కులాలు, సంఘాలు, అన్ని మతాలు అందరూ శంకరన్న అంటున్నారు. ఎందుకు తెలుసా? ఎందుకంటే నేను ఈ మాదిగ జాతిలో పుట్టి, అక్కడ ఫోటోలో ఉన్నారు కదా, ఫోటోలో ఎవరున్నారు?
అన్నబాబు
అన్నబాబు గారు ఉన్నారు. ఇంకా ఎవరున్నారు?
అంబేద్కర్.
అంబేద్కర్ గారు ఉన్నారు. అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాలను నా నెత్తిలో పెట్టుకొని నేను పనిచేస్తున్నా. అంబేద్కర్ గారి యొక్క అడుగు జాడలు నడుస్తూ ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఏ కష్టం వచ్చినా, వాళ్ళకు ఏ సంతోషం వచ్చినా, ఏ బాధ వచ్చినా వాళ్ళందరి దగ్గర వెళ్ళి ఒక న్యూస్ తీసి దానికి పది మందికి అందరికి పంపించి ఆ విధంగా నా ప్రస్తావన కొనసాగిస్తున్నా. కాబట్టి ఈ మాదిగ జాతిలో పుట్టినా కూడా ఈ రోజు నాకు గౌరవిస్తున్నారు. ఎందుకంటే మనం చేసే పని మీద, మనం చదువుకున్నటువంటి చదువు మీద, మనం మాట్లాడే తత్వం మీద ఆధారపడి ఉంటది. అదే ఇప్పుడు నేను వచ్చి ఏ నీళ్ళు తీసుకురా భయ్ అని అన్నానుకో, ఏమంటారు నాకు? అరే ఇడికేమో పొగరు ఉన్నదని అంటారు. అన్నగారు జర నీళ్ళు పేపర్ అంటే ఎవరైనా కానీ వంగి మనం అన్న అన్నగారు అంటే ఆయన మనకు రెస్పెక్ట్ ఇచ్చి ముంగటోడు కూడా అన్న తెచ్చిస్తానే అంటాడు. ఈ విధంగా ఈ నియోజకవర్గంలో మన ప్రస్తావాన్ని కొనసాగిస్తున్నాం. నేను చెప్పేది ఏమంటే ఈ జాతిలో ఉన్నటువంటి నా బిడ్డలు, నా తాతకు గంగా అంటుండే, నాకు శంకరన్న అంటున్నారు. మీరు కూడా ఈ రోజులలో ఉన్నటువంటి యువకులు, పిల్లలు అందరూ ప్రతి ఒక్కళ్ళు మీరు కూడా ఈ నియోజకవర్గాన్ని శాసించే విధంగా, ఈ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా కూడా మనకు సీట్ ఇచ్చే విధంగా, ఈ నియోజకవర్గంలో ఏ పటేల్ దగ్గర పోయినా, మున్నూరు కాపు దగ్గర పోయినా, రెడ్డి దగ్గర పోయినా, రావు దగ్గర పోయినా శంకరన్న రా అని కూసుండు సీట్ ఇచ్చే విధంగా మనం ఎదగాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రచించినటువంటి
రాజ్యాంగం పట్ల ఆయన చూపెట్టినటువంటి బాటలో మనం నడిచి మనకు ఏదైతే మహాత్ముడు ఏదైతే ఈ రోజు జయంతి జరుపుకుంటున్నామో అన్నబాసాటే గారు సూచించినటువంటి అడుగుజాడలు నడాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మీ పిల్లలకు ఇగో అయ్యా పది రూపాయలు తీసుకుపోయి ఒక సింధి ప్యాకెట్ తీసుకురా, ఆ సింధి ప్యాకెట్ తీసుకొస్తున్నాడు కళ్ళు ఆ మా అయ్యా మా అబ్బా పది రూపాయలు ఇచ్చిండ్రు ఆ మా అయ్యా నాడు ఉరుక్కుంటూ పోతాడు. ఆ పది రూపాయలు కళ్ళు సీసా తీసుకొస్తాడు, రాంగ రాంగ ఇట్లా ఊపుతాడు. అరే ఒకసారి చూద్దాం ఎట్లా ఉంటుంది చుక్క అని నెత్తి చేయి మీద వేసి ఇట్లా నాకుతాడు. అది అది మనం నేర్పియద్దు. మన తల్లి మన పిల్లలకి ఏం చేస్తున్నాం మనము? అరే ఇవి పది రూపాయలు ఉన్నాయి కదా జేబులో పోయి ఒక రెండు సాగర్ ప్యాకెట్లు తీసుకురారా అంటాడు. ఆ రాంగ రాంగ వాసన చూసుకుంటూ వస్తాడు ఆ పోరడు ఎట్లా ఉంటుందో అని. ఇది ఇది నేర్పద్దు మనం. మనం ఏం నేర్పాలా? మన జీవితం అయిపోయింది, మనం వదిలేద్దాం మన జీవితాన్ని. రేపటి రోజు మన పిల్లలు వస్తున్నారు, నేను ఉన్నా, ఇప్పుడు సాయి ఉన్నాడు, ఇటువంటి యువకులు వస్తున్నారు, వీళ్ళందరికీ మనం ఏం నేర్పాలా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపెట్టినటువంటి బాటలో నడిచే విధంగా పద్ధతి మర్యాదగా నేర్పాలా. ఇక దీంతో నేను నా ఉపన్యాసాన్ని ముగిస్తా. ఒకటే ఒక నిమిషము అన్నబాసట గురించి చెప్పి క్లోజ్ చేస్తా. ఏమనుకోద్దయ్యా, ఎవరికైనా ఒకవేళ కోపం వస్తే నాకు క్షమించాలి. అన్నబాసటే గారు ఉన్నారు కదా, ఆయన రెడ్ షర్ట్ వేసుకొని ఆ ఈడ టీ షర్ట్, గంత చిన్న వయసులో స్కూల్కి పోయిండు. స్కూల్కి పోగానే అప్పట్లో ఆ రోజులలో మన బ్రాహ్మణులు ఉంటుండే కదా, బ్రాహ్మణులు చదువు నేర్పుతుండే టీచర్లుగా. అక్కడ ఉన్నటువంటి ఒక బ్రాహ్మణ మిత్రుడు ఉపాధ్యాయుడు అక్కడ ఉన్నటువంటి పిల్లలతో ఆయనకు చదువు చదువుకోకుండా, ఆయనకు దగ్గర రానియకుండా, ఆయనకు ఎట్లయినా స్కూల్ నుంచి పక్కకు తీసేయాలన్న ఉద్దేశంతో ఈ రోజు చెప్పినటువంటి పాఠము రేపు చదువుకుంటా అంటే ఆయన చదువుకోలేదు. ఆయన గొట్టి ఆడికెళ్ళి పంపించిండు. పంపించగానే ఆ పిల్లలు ఏం చేయాలా? ఏ నాకు చదవద్దు ఏమద్దురా అని ఇంట్లో కూర్చోవాలా. కానీ ఆయన వదిలేసిండా? ఆయన ఏం చేసిండు? నాకు ఈ రోజు అనుమానం అవమానం జరిగింది. బాబాసాహెబ్ గారు కూడా ఆ రోజు అవమానం జరిగితే ఆయన వదలలే. సేమ్ ఈయన కూడా నాకు అవమానం జరిగింది, నేను వదలను అనుకొని ఆయన ఆయనలో ఉన్నటువంటి పట్టుదలతో బోర్డులు చదివి, ఎక్కడైనా ఏదైనా కనిపిస్తే పేపర్లో ఒక్కొక్క ముక్క చదివి ఆయన చదువు నేర్చుకున్నాడు. చదువు నేర్చుకున్న తర్వాత అప్పటి రోజులలో తినడానికి తిండి కూడా ఉండకుండా, పెద్ద మనుషులకు తెలుసు, ఒక ముప్పై నలభై సంవత్సరాల కింద ఒక ఎత్తు కూడా మన ఇంట్లో అలా ఉండకుండే. అట్లాంటి పొజిషన్లో ముంబైకి వలసపోతుంటే ఒక దారి మధ్యలో అలా అమ్మ, అలా నాన్న, అదేవిధంగా అలా ఫ్యామిలీ తోటి ముంబైకి నడుచుకుంటూ పోతుంటే ఆకలైంది. ఆకలైతే వాళ్ళని రొట్టె పెడతారు. ఆ రోజుల్లో నలభై సంవత్సరాల కింద ఒక ఇంటికి పోయిండు, అయ్యా జర ఒక రొట్టె పెట్టమ్మా, నా కొడుకుకు ఆకలి అవుతున్నది అని అలా నాన్న అడిగితే ఎవరు అడగలే. అంటే ఒక రెండు మూడు ఇండ్లు పోయి అడిగి వచ్చిండు. వాళ్ళ నాన్నకు ఓలు ఇయ్యలే. అప్పుడు ఏం చేసిండు?
అన్నబావు సాటే గారు ఒక ఇంటికి పోయి అడిగితే ఆమె ఏమన్నదట, అయ్యా నీకు రొట్టె అయితే ఇస్తా, కానీ నా ఎద్దు చచ్చిపోయింది, ఒక ఎకరము పొలం దున్నేది ఉన్నది అయ్యా, నా ఎద్దు అయితే చచ్చిపోయింది, మరి నువ్వు ఏమైనా దున్నగలుగుతావా భుజం మీద పెట్టుకొని కాండి అని అడిగిందట. వీళ్ళందరి ఆకలి తీర్చాలంటే ఈయన ఏం చేయాలా? ఖచ్చితంగా ఆ ఎద్దుతో పాటు ఈయన దున్నాల. అట్లాంటి పరిస్థితులలో అన్నబావు సాటే గారు ఒక ఎకరం భూమి మొత్తం ఆయన భుజాల మీద కాండి వేసుకుని దున్ని ఒక రొట్టె తీసుకొని పోయి వాళ్ళకి అందరికి పెట్టిండు. అంత పరిస్థితి ఇప్పుడు మనకు లేదు. ఉన్నదమ్మా మంచిగా గవర్నమెంట్ ఏం చేస్తున్నది? ఆరు ఎక ఆరు కిలోల బియ్యం ఇస్తున్నది. దానిలో నూకలు వస్తే మనం ఇవి తీసుకుంటున్నాం, చల్ నూకలు వచ్చినాయి వేరే అంటున్నాం. గసుంటి పరిస్థితులు ఉన్నాయి. మన పిల్లలకు చదువుకోవడానికి మంచిగా స్కూల్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఉన్నాయి కదమ్మా. మనం ఎందుకు వెనక రావాలా? మరి పిల్లలకి ఎందుకు మనం వెనక తీసుకోవాలా? ఖచ్చితంగా ప్రభుత్వం అన్ని రకాలుగా మనకు సదుపాయాలు కల్పిస్తున్నది కాబట్టి వాళ్ళకి చదివించాలా. అంతేకాదు, అన్నబావు సాటే గారు ముంబైకి వెళ్ళిన తర్వాత ముంబైలో ఒక యూనియన్ కు బాస్ అయిండు. ఏం చదువు లేనివాడు, అంగటా షాప్ ఎవరైతే మనం అంటాం కదా, అరే నీకేం తెలుసురా ఏలు ముద్రగాడు సపోర్ట్ అంటాం. అటువంటి వ్యక్తి ఇరవై వేల మందితోటి, ఒకటి కాదు రెండు కాదు, ఇక్కడ మనం దాదాపు ఒక రెండు వందల మంది ఉన్నామేమో, ఇరవై వేల మందితోటి స్వాతంత్రం స్వాతంత్రంలో ఆయన పోరాటం చేసిండు. స్వాతంత్రం రావడానికి ముంబైలో ఇరవై వేల మందితోటి పోరాటం చేసి స్వాతంత్రం సాధించాం. తెలుసామా మీకు? ఎందుకు ఆయనకు మనం ఇక్కడ పూజ చేస్తున్నాము? ఎందుకు ఆయనకు మనం ఇక్కడ ఈ రోజు జయంతి జరుపుకుంటున్నాము? ఎందుకు జరుపుకుంటున్నాం అంటే ఇరవై వేల మందితోటి ఆయన ఆ స్వాతంత్రము స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. పాల్గొని ఆ స్వాతంత్రం రావడానికి మాదిగలు కూడా పోరాటంలో పాల్గొన్నారు అని చెప్పడానికి ఆయన ఒక నిదర్శనం అన్నమాట. అంతేకాదమ్మా, ఆయన చదువు రానోడు కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క రచనలు, నవలనలు ఈ భారతదేశంలో ఏ కూడా కవి ఏ ఒక్క కవి కూడా రష్యాకు పోయి ఆయన గురించి అక్కడ కవిత్వాలు, కాదంబరులు, నాట్యాలు రచనలు చేయలేదు. కేవలం అన్నబావు సాటే గారు మాత్రమే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క ఈ రచనలను రష్యాకెళ్ళాడ ప్రచారం చేసిండు. చాచనేరు ఈడ పువ్వు పెట్టుకుంటాడు, ఇట్లా టోపీ పెడతాడు. చాచనేరు మన ప్రధాని, మాజీ ప్రధాని, ఆయన రష్యాల గిట్ల పోతుంటే ఆడ మస్తు మంది ఉన్నట. అది ఈడ ఏం జరుగుతున్నది పోయి అంటే, ఇదిగో మీ ఇండియాకి వెళ్ళి ఎవరో అన్నబావు సాటే వచ్చిందట రష్యాకు, ఇండియాకి వెళ్ళి అన్నబావు సాటే వచ్చిందట, గందుకే ఇంతమంది ఉన్నారు సార్ ఈడ అంటే, అగో నేనేనా దేశానికి ప్రధానమంత్రి, నాకు తెలియకుండా ఇంత పెద్ద లీడర్ ఓలాగా మా దగ్గర అని అడిగితే అన్నబావు సాటే అని తెలిసింది. ఏ ఇప్పుడు ఆలోచించదగ్గ మీ విషయం ఏమంటే, ఇంతమంది రాజకీయ నాయకులు, ఇంతమంది కవులు, ఇంతమంది కళాకారులు ఉన్నప్పటికీ కేవలం అన్నబావు సాటే గారి విగ్రహం మాత్రమే రష్యా దేశంలో ఉన్నది. రష్యా దేశంలో అన్నబావు సాటే విగ్రహం ఉన్నదంటే ఆయనకు వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున పూజిస్తారో మనం ఒకసారి ఆలోచించదగిన విషయం. ఈ ఎర్ర కండువా ఉన్నది కదమ్మా, ఎర్రది ఎందుకు వేసుకున్నాం మనము? వేరే కలర్ వేసుకోవచ్చు కదా, ఎందుకు వేసుకున్నాము?
ఈ ఎర్ర జెండా ఎందుకు వేసుకున్నామంటే మనము బానిస సంఖ్యలలో ఉన్నాం కదా, అప్పుడు ఒకళ్ళ కింద గులాంగిరిగా ఉన్నాం కదా, ఒకళ్ళు మనకు మంచిగా చూడకుండే దూరం ఉంచుతుండే, ఊరుకు దూరం, నీళ్ళకు దూరం, తిండికి దూరం ఉంచుతుండే కదా. మీ అందరికీ ఆ బానిస సంఖ్యల నుంచి తీపేయడానికే ఈ ఎర్ర కండువాను ఆయన ఎత్తుకున్నాడు. ఎవరు? అన్నబసంటే గారు. ఆ ఎర్ర కండువాను ఎత్తుకొని, అంతేకాదు ఆ ఎర్ర కండువాకు ఇంకొక అర్థం కూడా ఉన్నది. ఇప్పుడు ఏ కార్యం జరిగినా, ఈ ప్రపంచంలో ఏ కార్యం జరిగినా అందరికంటే ముందు వాళ్ళు ఉంటారు? మా అదిగా. ఎవరుంటారు? ఆ చచ్చిపోయినా ఆడికి ఇంకా పిలుగు లేపాలన్నా, లేదా ఆడికి పెళ్లి చేయాలన్నా, ఆడి ఎంటకలు తీయాలన్నా వాళ్ళు ఉంటారు ముంగట? మా దిగా. అయితే వాళ్ళు గొప్ప, మనమే కదా, మనం గొప్ప ఉన్నా కదా, అందరికంటే ముందు వాళ్ళు ఉంటారు? మాదిగా. అయితే అందరికంటే ముందు కుంకుమ వాళ్ళకి పెడతారు, మాదిగలకు పెడతారు.
మాదిగోళ్ళకు
పెడతారా లేదా? అది ఏ కలర్ మరి?
ఎరుపు.
ఎరుపు కలర్. అందుకే మనం ఈ ఎరుపు కలర్ తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నాము? ఈ ఎరుపు కలర్ లో అందరికంటే ముందు మనం ఉంటాము, మన కలరు కుంకుమ కలరు, అందుకే ఈ ఎరుపు కలరు. అవునమ్మా? అది అయితే ఇట్లానే మీరు అందరూ చక్కగా ఉండి కలిసిమెలిసి ఉండి బ్రహ్మన్గావ్లో వచ్చే సంవత్సరం కూడా పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాన్ని నిర్వహించాలా. అంతేకాకుండా చాలాసేపు అయింది, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. మీరందరూ మమ్మల్ని పిలిచి ఇక్కడ మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. గంట ఖచ్చితంగా మాట్లాడి ఇంకా మీ అందరికీ మోటివేషన్ చేస్తా. ఇప్పటికే నాకు కూడా ఆకలి అవుతున్నది, ఆ చిన్న పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మీకు కూడా ఆకలి అవుతున్నది. అందరికీ అన్నభావ. ఇంకో విషయము, చిన్న విషయమా, క్షమించాలి, ఇంత చెప్పినా కానీ నేను అన్నభాసటే గురించి చెప్పిన, ఎంఆర్పిఎస్ గురించి ఎందుకు చెప్పలేకపోయినా దీంట్లో, ఎందుకంటే ఇప్పుడు ఇంతకు ముందే బుల్లెట్ దించిండు మన అన్న, అడ్డు మొత్తం చెప్పేసిండు, ఏమీ ఉంచలేదు. నేను చెప్తామనుకున్నా ఏమీ ఉంచలేదు కాబట్టి చెప్పలేదు. కానీ మనం గర్వదించే, మనం ప్రతి ఒక్కరు గౌరవంగా ఇలా కాళ్ళ ఎగరేసుకొని ఇలా మనం మాదిగా అని చెప్తున్నామంటే అది కేవలము మన మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆశీర్వాదం మాత్రమే. ఈ రోజు ఈ సమాజంలో మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి పుట్టకపోయి ఉంటే పుట్టకపోయి ఉంటే మాదిగ అనే పేరు మాత్రం మనం ఎవరు కూడా చెప్పుకునే వాళ్ళం కాదు. అది చెప్పుకుంటున్నామంటే కేవలం మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆశీర్వాదము. అంతేకాకుండా మనం కూడా మన కర్తవ్యం కూడా ఖచ్చితంగా అన్నగారు ఏ పిలిపించినా, ఎక్కడ ఉన్నా, ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఒక్క పిలిపిస్తే మనం అందరము అన్న వెనుక ఉండాలా. అదేవిధంగా ముప్పై సంవత్సరాల కాలం పాటు ఈ ఈ పోరాటం చేసి ఏబిసిడి వర్గీకరణ చేసిండు. ఈ ఏదైతే ఈ ఫలాలు ఉన్నాయో ఇప్పుడు ఏబిసిడి వర్గీకరణ ఫలాలు మనం పొందాలంటే మన పిల్లల్ని మంచిగా చదివేయాలా. ఏ నేను అప్పుడు టెన్త్ చేసినా, ఇంటర్ చేసినా, వదిలేసినా అంటే అమ్మ మీరు ఎవరు కూడా టెన్త్ చేసి ఇంటర్ చేసి వదిలేసినా మీకు ఓపెన్ డిగ్రీ అని ఉంటది. ఓపెన్ డిగ్రీ మీరు ఇంట్లో ఉండి కూడా చదువుకోవచ్చు, మీకు ఎట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండి మీరు పదవ తరగతి ఇప్పుడు రాయాలన్నా కూడా మన మాదిగోళ్లకు యాభై సంవత్సరాల దాకా చదువుకోవచ్చు. మాదిగా, మాల, మన ఎస్సీలలో ఎవరైనా ఉన్నని యాభై సంవత్సరాల వరకు చదువుకున్న ఉద్యోగాలు వస్తాయి, తెలుసా మీకు?
అయ్యో అప్ప నా అయిపోయా, ఇక నేను ఎంటికలు తెల్లగా పడ్డా ఇప్పుడు చదువుకోవాలని అనుకోవద్దు. అందరూ చదువుకోవాలా? ఎందుకు చదువుకోవాలా? కేవలం ఉద్యోగం కోసం కాదు, తెలివి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. రేపటి రోజు మన పిల్లలకి ఏదైనా నేర్పించాలంటే మనం ముందు చదువుకొని ఉండాలి. కాబట్టి అట్లాంటి చదువు మీరు ఎవరైనా చదువుకోవాలన్నా కూడా మమ్మల్ని చెప్పండి. ఓపెన్ టెన్త్ కావచ్చు, ఓపెన్ ఇంటర్ కావచ్చు, ఓపెన్ డిగ్రీలో మేము చదివిస్తాము. మీ ఫీజు కూడా మేమే కట్టుకుంటాము. మీకు అన్ని రకాలుగా బుక్స్ అవి ఇవి కూడా మేమే తెచ్చిస్తాము. ఇంట్లో ఉండి మీరు ప్రశాంతంగా చదువుకోవచ్చు, ఉద్యోగాలు కూడా సాధించవచ్చు. ధన్యవాదాలు.